అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నా పేరు ఎం నాసీర్, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ఈ వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరిపై ఏ విధంగా దాడి చేస్తున్నారో ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. మొన్నటి రోజున సిద్ధం సభలో అంతమంది సమక్షంలో కృష్ణ అనే ఒక జర్నలిస్ట్ పైన, ఒక పత్రికా విలేకరి పైన ఏ విధంగా దాడి చేశారో ఆంధ్ర రాష్ట్రం మొత్తం గమనించారు. ఈ దాడిని మేము చంద్రగిరి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ వైసీపీ నాయకులకు అభివృద్ధి తప్ప మిగతా అన్నీ తెలుసు, అభివృద్ధి తరపు అభివృద్ధి తప్ప బూతులు మాట్లాడటం తెలుసు, అభివృద్ధి తప్ప దాడి చేయడం తెలుసు, అభివృద్ధి తప్ప ఎవరైనా గొంతెత్తితే వాళ్ళ గొంతును నొక్కేయడం తెలుసు, అభివృద్ధి అభివృద్ధి తప్ప మొత్తం అవినీతి మొత్తం తెలుసు. ఎందుకంటే ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి ఉందా అంటే అభివృద్ధి లేనే లేదు, అభివృద్ధి చేసింది లేదు. ఎంతసేపైనా బూతులు మాట్లాడడం, అడిగిన వాళ్ళని, ప్రశ్నించిన వాళ్ళని వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ మీద కేసులు పెట్టడము, పోలీసుల్ని వీళ్ళ తొత్తుల్లాగా ఉపయోగించుకొని వాళ్ళ మీద కేసులు బనాయించడము, వాళ్ళని అణచివేయడం మాత్రమే వైసీపీకి తెలుసు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేస్తుంటే ఎంతో ఉన్నత స్థాయిలో ఉండేది, ఎంతోమంది యువతకి ఉపాధి కల్పించేలా ఉండేది, ఎంతోమంది రైతులకు మేలు చేసేలా ఉండేది. కానీ ఇవన్నీ చేశారంటే చేయలేదు. ఈరోజు అమరావతి రైతులను ఆ రోజు అమరావతి మన రాజధాని, అమరావతికి పూర్తి మద్దతు మేము తెలుపుతున్నామని చెప్పేసి దాని తర్వాత ప్లేటు మార్చేసి మూడు రాజధానులు అంటూ ఒక్క రాజధాని కూడా కట్టకుండా రాజధాని లేని రాష్ట్రంగా ఈ రా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన ఘనత ఎవరికైనా ఉందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే. ఈరోజు రాజధాని ఉందా? ఈరోజు అభివృద్ధి ఉందా? ఏది లేనే లేదు. ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా గమనించాలి. జర్నలిస్టులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో ముందుండి ఎక్కడ జరుగుతున్నటువంటి సమాచారం మొత్తము, జరుగుతున్నటువంటి అభివృద్ధి మొత్తము, ఎక్కడ జరుగుతున్నటువంటి అవినీతి మొత్తము బాహ బాహాటంగా ఈ ప్రపంచాన్ని తెలియజేసే ఒక వ్యక్తి జర్నలిస్ట్. అటువంటి జర్నలిస్టుల మీద దాడిని మేము చంద్రగిరి నియోజకవర్గం తరపున మేము మూకమ్ముడిగా మేము ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై హింద్. జై హింద్.